నాలాంటి అజ్ఞానానికి జ్ఞానోదయం కల్పించే మాటలు ఎన్నో చక్కగా చెప్తున్న స్వామీజీకి నమస్కారములు తెలియజేస్తున్నాను.
స్వామి, మేమేం చదువుకున్నది లేదు. ఆ చదివే చదువు అంతా పొట్టకుట్టి చదువు. ఆ చదువు ఆ చదువు ఏంటికి పనికి వస్తుంది అంటే జేబుకు, వాని ఒక్కనికి, వాని భార్య పిల్లలకి పనికి వస్తుంది ఆ చదువు. ఈ బ్రహ్మ జ్ఞానం
స్వామి, ఇప్పుడు మేల్ రోజుకు వచ్చే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మీ మీ మనస్సాక్షిగా చెప్పండి, ఒకటే మాట.
మేం చెప్పేది ఉండదు స్వామి. చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇనోళ్ళు వింటూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. కానీ మేము అవి ఇవి చెప్పేవాళ్ళం కాము. అది ఇట్లుంటుంది, ఇది అట్లుంటుంది, అది ఇట్లా అట్లా, మాకు అవసరం లేని విషయం మేము ఎట్లా వాడుకుంటాం స్వామి దాన్ని? ఓ నువ్వు తిని పారేసే ఇస్తరాకు మళ్ళీ తీసే బ్యాగ్లో పెట్టుకుంటా. అటువంటి మాకు పని చేయ, ఎందుకంటే మాకు మాకు అవసరం ఉన్నది మేము వెతకాలి. అవసరం లేని వెతికి టైం వేస్ట్ చేసుకొని ఇప్పటిదాకా వేస్ట్ చేసుకున్నాం. ఆ పేజీ ఇప్పుడు వచ్చింది, అర్థమైంది. అరే ఇన్ని పేజీలు నేను చదివితే ఇంత టైం వేస్ట్ అయ్యా, నేను ఈ పేజీ గీడు ఉంది కదా అని ఆలోచన చేసిన. ఇప్పుడు నాకు అది వచ్చింది, ఆ పేజీ వచ్చింది కాబట్టి నాకు ఆనందం ఉంది. నా ఆనందం ఆ ఆనందమే అంతే. ఆనందం, పరమానందం, బ్రహ్మానందం, మూడు ఆనందాలు ఉంటాయి మనకి. అది ఆ ఆనందంలో మంచిగా ఉంటుందని అట్లా.
ఇప్పుడు భక్తులు వస్తున్నారు చాలా మంది, మాకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్తున్నారు కదా, మామూలుగా మాట్లాడుకోగా వింటారు కదా.
స్వామి, అది చెవులు ఇన్నాయి కదా, మరి అది నిజమేడా? నిజమున్నదా? వాళ్ళకి నిజమున్నదా స్వామి? వాళ్ళకి కనిపించింది కదా. ఇప్పుడు ఇది వారు నేను ఛాయ్ తాగినా నువ్వు చూడలేదు, నీకు అడుగుతున్నావు నేను ఛాయ్ తాగినా అంటున్నా, నువ్వు వింటున్నావు నిజం అనుకుంటున్నావు, నేను తాగలే ఛాయ్. మరి అది ఎట్లా? నువ్వు తాగిన నేను కాబట్టి నాకు నిజమున్నది, నేను నిజం చెప్తున్నా. తాగిన స్వామి నేను ఛాయ్, నువ్వు తాగు, అది నిజం. కానీ తాగి తాగినాక కూడా తాగలేననుడు నిజమా? తాగకుండా తాగినాను నిజమా? అది రెండిట్లో ఏది నిజం మరి?
నాకు ఒక్కటే ఒకటి, దయచేసి ఇక్కడికి రావాలంటారా వద్దంటారా?
ఎవరు రావ పోదామనుకున్న వాళ్ళు రావచ్చు, రావద్దు అనుకున్న వాళ్ళు రాకుండా ఉండొచ్చు.
జనాల్ని రమ్మంటారా వద్దంటారా?
కానీ పోవాలని చెప్పనీకే లేదు, వీటికి రావద్దు అని చెప్పనీకే లేదు. అంటున్నా అది వాళ్ళకు తప్పు జరుగుతుంది, వీనికి కూడా తప్పు జరుగుతుంది. ఎందుకు వద్దన్నావంటే సమాధానం, ఎందుకు పోమన్నావంటే సమాధానం, వద్దననీకే కావాలి సమాధానం, పొమ్మననీకే సమాధానం కావాలి. అవి రెండు సమాధానాలు నా దగ్గర లేవు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకు పొయ్యోనికి తెలుసు, రమ్మన్నోళ్ళకి తెలుసు, నాకు తెలియదు.